ఫ్రెండ్స్, పల్లెటూరు చూడండి. ఇక్కడ చిత్తూరు దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్స్ వచ్చామంటే ఒక పల్లెలో. ఇక్కడ నాటి ఆవు రెండు ఉన్నాయి చూడండి. నాకు చాలా సంతోషపడిపోయింది ఒక నాటి ఆవు చూడడానికి, చాలా బాగుంది. సో ఇంత పెద్ద ఊర్లో ఒక పల్లెటూరులో ఒక్క నాటి ఆవు, అన్నీ మళ్ళీ జెర్సీ ఆవులు ఉన్నాయి. మారుపడి గ్రామం అన్నమాట. సో ఈ గ్రామంలో దగ్గర దగ్గర చిత్తూరు నుంచి ఒక 50 కిలోమీటర్ రావాలి. సో 50 కిలోమీటర్ దాటుకుని వచ్చినా చూడండి, అసలు ఎంత భయంకరంగా ఉంది. ఇక్కడ జాతర అని పిల్లలంతా, దానికి పొలిమేరమ్మ జాతర కదా, జాతర అని పిల్లలంతా కలిసి సో తొందరలు కడతారనమాట. తొందరలు అంటే మీకు తెలుసు, పొలిమేర అంటే ఊరి ఎంట్రీలో ఏ పక్క నుంచి ఆ పక్క కడతారనమాట. అమ్మవారిని ఊరేగించడానికి ఇక్కడ ఒక దోరణం కడతారనమాట. చూడండి, ఈ పల్లె ఎంట్రీలో కడతారనమాట ఆ తోరణం. ఇప్పుడు మనం ఆ ఊరు దాటిన తర్వాత మొత్తం అడవే, మీరు చూడొచ్చు అడవిలో. సో ఇంతకు ముందు నేను రావడానికి చాలా భయపడ్డా. సో ఇప్పుడు నేను వెళ్ళడానికి చాలా భయపడుతున్నాను. ఎందుకంటే సో ఏ టైం ఎలా ఏ జంతువు అయినా అటాక్ చేయవచ్చు. సో ఎందుకంటే మనం ఫారెస్ట్ మధ్యలో ఉన్నమాట. ఒక విలేజ్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, ఎగ్జాక్ట్గా 50 కిలోమీటర్స్ ఉంది. సో ఆ 50 దాటుకొని మళ్ళీ రావాలి. ఇది మొత్తం అడవి. నాకు భయం వేస్తుంది సింగిల్గా వెళ్ళడానికి. ఇక్కడ వేరే వాళ్ళు డ్రాప్ చేశా. సో ఇక్కడ నుంచి వెళ్దామంటే ఇటు సైడు అటు సైడు ఏదన్నా ఒక జంతువు అటాక్ చేస్తే, ఒక ఏనుగైనా కావచ్చు, ఒక సింహం కావచ్చు, ఒక పులి కావచ్చు, ఏదైనా అటాక్ చేస్తే ఎలా తప్పించుకోవాలి, చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు సడన్గా ఒక ఏనుగు వచ్చింది అనుకో మన మధ్యలోకి, మనం ఏం చేయగలం? బండి రివర్స్ వెళ్ళలేం, ముందరికి వెళ్ళలేం, అంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం వెళ్తుంది ఆల్రెడీ ఫారెస్ట్లో వెళ్తున్నాం. సో ఈ విలేజే ఫారెస్ట్లో ఉంది. ఆ ఫారెస్ట్లో నుంచి బయట పడ్డాము, చాలా భయంగా ఉంది నాకైతే. అరిచేతుల్లో గుండెగా పెట్టుకోండి వెళ్తున్నా. నిజంగా నాకైతే భయంగానే ఉంది ఫ్రెండ్స్, చాలా బాధపడుతున్నా. ఎందుకంటే ఎలా ఈ సైడ్ జంతువులు రావచ్చు, ఈ సైడ్ జంతువులు రావచ్చు. నాకైతే రెండు చేతులు రెండు ప్రాణాలు చేతిలో పెట్టుకుని వెళ్ళేట్లు ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్తున్నా. హార్న్ కొడితే కూడా చెప్పారు వాళ్ళు పల్లెలో, చాలా జాగ్రత్తగా వెళ్ళమ్మా, ఏనుగులు కానీ వచ్చేస్తాయి సడన్గా, చాలా చూసుకుని వెళ్ళు, హార్న్ కొట్టద్దు అన్నారు. కానీ నేను భయపడి హార్న్లు అప్పుడప్పుడు కొడుతున్నా. ఎలా జాగ్రత్త తీసుకోవాలో తెలియదు కదా నాకు. ఏం చేయలేం, ఏ క్షణాల్లో టక్కని ఏనుగు వచ్చేసింది ఎదురుగా, నేను దాన్ని ఆపగలనా? అది నన్ను ఒకే ఒక తన్నుతోనే ఎత్తి పడేస్తుంది మన కారును కూడా. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ మామిడి తోపులు ఎక్కువ ఉన్నాయంట. సో అడవి ప్రాంతం కదా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళమన్నారు. అయితే ఈ పులులు, ఈ ఏనుగులు వచ్చేస్తాయేమోని అతి జాగ్రత్త కాదు, కొంచెం స్పీడ్గా ఓన్ తొలేస్తున్నా, భయపడి హార్న్లు కొట్టదనే కొట్టేస్తున్నాను. భయం కదండి, ఒకటి రావాలంటే భయం కదండి.
ఏనుగులు మా భయపడిపోతున్నాము మేము ఏనుగులు. ఇలా ఏనుగులు ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. అమ్మో, ఎన్ని ఏనుగులు.